Sahithi Vennela ప్రియులకు నమస్కారం. ఉపనిషత్ దర్శిని అరవై ఏడు ఐతరేయోపనిషత్తు తర్వాయి భాగం రీక్యాప్. నా ఈ అపారమైన వైభవాన్ని, పూర్వమైన శక్తిని, నా మాయాలీలనంతటినీ గ్రహించగలిగే కుశాగ్రబుద్ధి గల ప్రాణిని సృష్టించినంత వరకు నా కార్యం ముమ్మాటికి నిష్ఫలము అని తలిచి ఆ జగదీశ్వరుడు తన సామర్థ్యాన్ని, సృష్టిలోని సౌందర్యాన్ని విచక్షణాబుద్ధితో గ్రహించగల ఈ మానవ రూపాన్ని సృష్టించాడు. ఇంతటి సృష్టి కార్యం వ్యర్థం కాకూడదు కదా. ఇలా రూపించబడిన మానవుడు మర్త్యలోకంలో జన్మను పొందే విధానాన్ని ఈ భాగంలో చూద్దాం. ఇప్పుడు మనం ఒక అడుగు వెనక్కి వెళ్ళి గుర్తు చేసుకుందాం. అనేక పుణ్యకార్యాలు చేసిన దేహం చాలించిన తర్వాత ధ్రువ మార్గంలో చంద్రలోకం చేరి పుణ్యాలను అనుభవిస్తాడు. పుణ్యక్షయమైన పిదప ఆత్మ పర్జన్యాన్నాశ్రయించి వర్షం ద్వారా సస్య కేదారాల రూపంలో ధాన్యంగా మారుతుంది. ఆ ధాన్యం అన్న రూపంలో మానవుల శరీరాల్లో ప్రవేశించి జీర్ణమై పురుషులలో శుక్లంగా రూపొందుతుంది అంటూ పునర్జన్మ విషయంలో తెలుసుకున్నాము. అదే విషయం ఇక్కడ ఆ పరమాత్మ నుంచి వచ్చిన అంశ వర్షం ద్వారా సస్య రూపంలో ధాన్యం అన్నంగా మారి పురుష శరీరంలో రేతస్సుగా మారుతుంది. ఓం పురుషేహ వా ఆయుమాది గర్భో భవతి యదేతద్రేతస్తదేతత్ సర్వోభ్యోంగేభ్యో స్తేజః సంభూతామాత్మన్యేవాత్మానాం బిభర్తి తద్యదాస్త్రియాం సంచిత్తైధైన జనయతి తదస్య ప్రథమం జన్మ. అందువల్ల ఓం పురుషే హవా ఆయుమాదితో గర్భే భవతి. యథార్థంగా చెప్పాలంటే పురుషుల్లోనే ముందుగా గర్భం కలుగుతోంది. పురుషులోని ప్రారంభ దశలోని మనిషే రేతస్సు అనగా వీర్యము లేదా శుక్లం రూపంలో ఉంటాడు. ఈ రేతస్సుని అన్ని అవయవాల యొక్క శక్తిసారంగా ఉంటుంది. ఈ విధంగా మనిషి తన శరీరంలో తాను పుట్టించబోయే జీవిని మొదట రేతస్సు రూపంలో భరిస్తాడు. ఈ రేతస్సుని స్త్రీలో ప్రవేశపెట్టడం ద్వారా తనని తాను శిశువుగా జన్మింప చేసుకుంటాడు. పురుషుని శరీరం నుండి వీర్యం స్త్రీ శరీరంలోకి చేరడమే ప్రథమ జన్మ.
స్త్రీకి తన అవయవములు తన శరీర భాగంగా ఉన్నట్లే ఆ వీర్యం కూడా ఒక భాగమై స్త్రీతో తాదాత్మ్యం చెందుతుంది. రేతస్సు ఆమెలోకి ప్రవేశించగానే అది ఆమెకు సొంతమైపోతుంది. అందువల్ల ఆ రేతస్సు ఆమెను బాధించదు. భర్త రేతస్సును పతి యొక్క ఆత్మరూపుడైన శిశువుని ప్రేమతో పెంచుతుంది. గర్భాన్ని చక్కగా సంరక్షించే స్త్రీని విశేష రీతిలో సంరక్షించాలి. శిశువు జన్మించడానికి ముందు ఆ గర్భస్థ పిండాన్ని స్త్రీ తన గర్భంలో సంరక్షిస్తుంది. ఆ గర్భస్థ శిశువు యొక్క తండ్రి ఆ శిశువు జననానికి ముందు తర్వాత కూడా అతన్ని సంరక్షిస్తాడు. ఆ శిశువుని తన స్వరూపంగానే భావిస్తూ అతన్ని సంరక్షిస్తాడు. ఆత్మానమేన తద్భావ ఇత్యాశయాం లోకానాం సంతత్యా ఏవం సంతతా హిమే తదస్య ద్వితీయం జన్మ. ప్రజాసంతతి వృద్ధి కొరకు ఈ రీతిగా చేస్తున్నాడు. లోకాల సంబంధం ఇలా పెంపొందుతుంది. మనిషి యొక్క ద్వితీయ జన్మ తల్లి కడుపు నుండి శిశువుగా జన్మించటమే. సశేషం.